ఈ నెల పదిహేనున సిద్దిపేట విపంచి కళానిలయంలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగే పీపుల్స్ కాన్ఫరెన్స్ను విజయవంతం చేయాలని గద్దర్ ఫౌండేషన్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి జీవి సూర్యకిరణ్ పిలుపునిచ్చారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, ప్రజలే గద్దరన్న వారసులని, ఆయన సాహిత్యంను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామన్నారు. ఈ నెల పదిహేనున ఉదయం పది గంటలకు సిద్దిపేట బైపాస్ రోడ్లోని విపంచి కళానిలయంలో జరిగే ప్రజా మహాసభకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు, ప్రెస్ అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ, రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah తదితరులు హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ మహాసభలో గద్దర్ రాసిన పుస్తకాలను ఆవిష్కరించనున్నామన్నారు. ఈ మహాసభకు ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు, ప్రజా సంఘాలు, దళిత బహుజన సంఘాలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమం గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. నాన్న రచించిన రెండు పుస్తకాలు, ప్రధానంగా పాటలకు జీవకణం, తరగని గని, దీంతోపాటు లష్కర్ మరియు అండర్ గ్రౌండ్, ఈ నాలుగు పుస్తకాలని ప్రతి జిల్లాల కేంద్రంగా మేము ఆవిష్కరించాలని, అక్కడ ప్రజలతో ప్రజాప్రతినిధులతో కలిపి ఈ ప్రోగ్రాం చేద్దామని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సిద్దిపేటలో రేపు జరగబోయే ప్రజా పీపుల్స్ కాన్ఫరెన్స్ని ప్రజలందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఫౌండేషన్ తీసుకునే కార్యక్రమంలో ఇది ప్రధానమైన కార్యక్రమం. నాన్న అనేక సాంస్కృతిక కళారూపాల్లో తను రచించిన పాటలు, తను రచించిన సాంస్కృతికి సంబంధించిన మిగతా అంశాలన్నీ కూడా ఫౌండేషన్ ద్వారా మేము ప్రచురణలోకి తీసుకొస్తున్నాం. ప్రధానంగా పాటల జీవకణం మరియు తరగని గని నాన్న హాస్పిటల్లో ఉన్నప్పుడే అవి నేరుగా హాస్పిటల్కే వచ్చాయి. ఇవి గత పదిహేను సంవత్సరాలుగా ప్రజల దగ్గర నుంచి సేకరించి, ఎందుకంటే ప్రజలందరికీ తెలిసిన విషయం ఇది, నాన్న ఆసుకవిగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి ప్రజలతో మమేకమై పాటలు పాడేవాడు, ప్రజల్ని జ్ఞానవంతులను చైతన్యవంతులు చేసేవాడు. చాలా వరకు రికార్డ్స్ అన్నీ కూడా మేము సమకూర్చి వాటిని ప్రింటింగ్ చేసి తిరిగి ప్రజలకు అందించే కార్యక్రమంలో భాగంగా మేము ఈ కార్యక్రమం చేపిస్తున్నాం.